హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఇప్పుడు మొన్న మీరు లాస్ట్ లాస్ట్ మొన్న పెట్టిన వీడియోలో మీరు ఏం చూసారు? మన బేబీ హెల్తీగా పుట్టడానికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాడ నుంచి కూడా అలాగే డెలివరీ అయ్యేంత వరకు పాట్ ఈ కొన్ని చిట్కాలు అనేవి పాటిస్తే కంపల్సరీ బేబీ హెల్తీగా పుడుతుంది, మీరు కూడా హెల్తీగా ఉంటారని అయితే ఒక వీడియో చేశాను కదండి. సో ఈరోజు ఏంటంటే కనుక అసలు మనకి బేబీ హెల్తీగా పుట్టడానికి మనం పాటించవలసిన నియమాలు ఏంటి, సో అంటే కొన్ని కొన్ని టిప్స్. ఇప్పుడు మనం మొన్న వీడియోలో ఏం చూసాం, ఫుడ్, సో కొంచెం అవన్నీ కూడా చూసాం. సో ఇంకా మన బేబీ కొంచెం మంచిగా హెల్తీగా ఉండాలి అంటే కనుక ఇంకొన్ని పాటించవలసిన వీడియో ఇంకా టిప్స్ ఏంటనేది చూద్దాం అనమాట. సో అది పార్ట్ వన్ అనుకోవచ్చు, ఇది పార్ట్ టూ అనుకోవచ్చు అనమాట. సో వెంటనే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ వన్ ప్రెస్ చేశారంటే అలాగే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So ఇప్పుడు మన బేబీ హెల్తీగానే, సో నేను కడుపులో మమ్మీ నేను హెల్తీగా ఉన్నాను మమ్మీ అనేసి మీకు ఏ ఏ సంకేతాలు ఇస్తుందో తెలుసా? సో ఖచ్చితంగా చెప్తాను, తెలుసుకోండి. ఫస్ట్ మన బేబీ హెల్తీగా ఉండాలంటే మస్ట్ అండ్ షుడ్గా బ్లడ్ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో మీలో బ్లడ్ అనేది కరెక్ట్గా ఉంటే కనుక మీ బేబీకి కూడా దానికి కావాల్సిన బ్లడ్ అనేది తను తీసుకుంటుంది. అలాగే చక్కగా ఎదుగుదల ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అసలు బ్లడ్ అనేది టెన్ పాయింట్స్ నుంచి ట్వెల్వ్ పాయింట్స్ వరకు ఉండాలన్నమాట. సో టెన్ కన్నా తక్కువ ఉండకూడదు, ట్వెల్వ్ కన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ టెన్ కన్నా తక్కువ ఉండకూడదు అనమాట. సో ఖచ్చితంగా టెన్ నుంచి ట్వెల్వ్ పాయింట్స్ వరకు అనేది ఉండాలి. ఎందుకంటే కనుక మీకు ఒకవేళ నార్మల్ డెలివరీ అయింది అనుకోండి, సో అప్పుడు హాఫ్ లీటర్ బ్లడ్ అనేది పోతుంది. సిజేరియన్ అయితే కనుక ఆబ్వియస్లీ లీటర్ బ్లడ్ అనేది పోతుంది. సో మళ్ళీ మన బాడీ అంతా దీన్ని పుంజుకుని అన్నీ చేసే స్టామినా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా టెన్ నుంచి ట్వెల్వ్ పాయింట్స్ బ్లడ్ అనేది మనకి ఉండాలి. ఎందుకంటే ఇలా టెన్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేస్తారంటే బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ బుక్ చేసుకోమని అన్నీ కూడా ముందే చెప్తూ ఉంటారు డాక్టర్స్, అందుకే అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా బ్లడ్ అనేది ఖచ్చితంగా ఉంటే కనుక మన బేబీ అనేది హెల్తీగా ఉంటుందన్నమాట. సెకండ్ వచ్చేసి మూమెంట్స్ అండి. మూమెంట్స్ కూడా మంచిగా ఉండాలన్నమాట. డైలీ టెన్ మూమెంట్స్ అనేది మీకు ఖచ్చితంగా తెలియాలి. సో మీ బేబీ మీకు టెన్ మూమెంట్స్ అనేది ఇస్తుందా లేదా అనేది మీరు ఖచ్చితంగా గమనించుకోవాలన్నమాట. సో ఖచ్చితంగా గమనించుకోవాలి టెన్ మూమెంట్స్ అనేది ఇస్తుందో లేదని. సో అస్తమానం గమనించుకోవాలనుకుంటే మీకు తెలియదు కాబట్టి చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాక, మధ్యాహ్నం లంచ్ చేసాక, ఆఫ్టర్ డిన్నర్ చేసాక చక్కగా త్రీ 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 మూమెంట్స్ అనేది మీ బేబీ ఇస్తుందా లేదా అలాగా అలాగా చక్కగా టెన్ మూమెంట్స్ అనేది మీరు చక్కగా ఐడెంటిఫై చేసుకోండి. సో టెన్ మూమెంట్స్ కన్నా తక్కువ ఉంది అనిపిస్తే కనుక డాక్టర్ని అయితే వెంటనే కలవండి అనమాట. సో ఇంకొకటి ఏంటంటే కనుక స్కానింగ్స్ అనేది ఖచ్చితంగా తీయించుకోవాలండి. సో స్కానింగ్స్ ఏంటంటే కనుక మనకి మన బేబీ ఎలా ఉంది అనేసి అయితే ఖచ్చితంగా చెప్తుందనమాట. చాలామంది పెద్దవాళ్ళు కానీ లేకపోతే చాలామంది ఏం చేస్తారంటే కనుక త్రీ మంత్స్ వరకు హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు గట్రా అని చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడు నవ్య డేస్లో అట్లా అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు పీసీఓడి ప్రాబ్లమ్స్ అని అయ్యని అని, సో పిల్లలు లేట్గా పుట్టడం అని, సో ఇట్లాంటి వాళ్ళు చాలా కాంప్లికేషన్స్ ఉంటున్నాయి. సో ఏంటంటే మీకు ఒకవేళ ఇంట్లో చెక్ చేసుకున్న వెంటనే కన్సీవ్ అయితే మటుకి ఖచ్చితంగా హాస్పిటల్కి అనేది వెళ్ళిపోవాలన్నమాట. సో ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళిపోతే మీకు స్కాన్ అనేది, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒకవేళ కన్సీవ్ అయ్యి ఉంటే కనుక మీ baby already fourth week fifth week అంటే నాలుగో వారం ఐదో వారంలోకి అడుగు పెట్టేసే ఉంటుంది ఆల్రెడీ. సో అప్పుడు మీకు డాక్టర్ అనేది సో ఐదో వారం ఆరో వారం అలా ఏడో వారంలో స్కానింగ్ అనేది తీస్తారనమాట. సో బేబీ అనేది ఎక్కడ ఫామ్ అయింది అంటే ఏమైనా ట్యూబ్స్లో కానీ ఫామ్ అయిందా ఏంటి, సో లేకపోతే కరెక్ట్ ప్లేస్లోనే గర్భసంచిలోనే ఫామ్ అయిందా, ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. సో మనకు ఆ స్కానింగ్ వల్ల అది తెలుస్తుంది. తర్వాత ఏంటంటే కనుక ఇంకొక స్కాన్ తీస్తారు. సో మనకి ఆ స్కాన్లో థర్డ్ మంత్ వచ్చేసరికి ఇంకొక స్కాన్ తీస్తారు. సో థర్డ్ మంత్లో ఏంటంటే కనుక బేబీ కొంచెం చిన్న చిన్ని డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే కనుక తెలుస్తాయి అనమాట. ఇంకా అంటే హార్ట్ బీట్ ఇవన్నీ కూడా తెలుస్తాయి. సో ఫస్ట్ సెవెన్ వీక్స్ అలా అప్పుడు చేసిన హార్ట్ హార్ట్ బీట్ అనేది కొంచెం స్టార్ట్ అయిపోతుందండి. హార్ట్ బీట్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత థర్డ్ మంత్లో చేసినప్పుడు కూడా హార్ట్ బీట్ ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉన్నాయా ఏంటి డిఫెక్ట్స్ అనేవి చూస్తారు. తర్వాత వచ్చేసి సిక్స్త్ మంత్లో ఎన్టీ స్కాన్ అనేది తీస్తారనమాట. ఈ ఎన్టీ స్కాన్ అనేది ఏంటంటే కనుక మనకి ఖచ్చితంగా అన్ని అంటే ఏమేమన్నా ఏమన్నా లోపం ఉందా, లేకపోతే అసలు ఎక్కడైనా ఏమన్నా డిఫెక్ట్ అనేది ఉందా బేబీకి, సో ఇవన్నీ కూడా ఈ ఎన్టీ స్కాన్లో క్లియర్గా తెలిసిపోతాయి. దీన్ని అవయవాల స్కానింగ్ అంటారు. సో అవయవాల స్కానింగ్ అంటే ఈచ్ ఈచ్ అవయవం అనేది స్కానింగ్ అనేది తీస్తారనమాట. కళ్ళు, ముక్కు, నోరు, దవళ్ళు, చెవులు, మెడ, చేతులు మొత్తం ఇవన్నీ కూడా స్కానింగ్ అనేది తీస్తారు. సో ఇందులో అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి లేదా అనేసి తెలుస్తుంది. తర్వాత వచ్చేసి గ్రోత్ స్కాన్ అండి. ఇది ఎయిత్ మంత్ ఎయిత్ మంత్ అంటే ఎనిమిదో నెల నెలాకన్నా కానీ తొమ్మిదో నెలలో ఫస్ట్ వీక్లో కానీ తీసేస్తారనమాట ఈ గ్రోత్ స్కాన్ అనేది. ఈ గ్రోత్ స్కాన్ అంటే ఏంటంటే కనుక బేబీ గ్రోత్ అనేది ఎలా ఉంది, సో బేబీ గ్రోత్ బాగుందా లేదా, ఇవన్నీ కూడా తెలుస్తాయి అనమాట. సో బేబీ గ్రోత్ అనేది ఎలా ఉంది, సో మొత్తం అవన్నీ కూడా మనకి తెలుస్తుంది గ్రోత్ స్కాన్లో అయితే. తర్వాత వచ్చేసి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కనుక వెయిట్ అండి. సో చాలామంది చాలామంది వెయిట్ ఎట్లా ఉంటుందంటే కనుక ఇప్పుడు కొంతమంది ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ప్రెగ్నెన్సీ ముందే కొంచెం ఓవర్ వెయిట్ అనే వాళ్ళు ఉంటారు. ఆబ్వియస్లీ మన ప్రెగ్నెన్సీలో టెన్ నుంచి ట్వెల్వ్ కేజీస్ అంటే పది నుంచి పన్నెండు కేజీల వెయిట్ పెరగాలనేసి అంటారనమాట. సో పది నుంచి పన్నెండు కేజీల వెయిట్ ఖచ్చితంగా పెరగాల అంటే కనుక ఏం కాదు. సో కొంతమంది కొంచెం వెయిట్ పెరగకపోయినా హెల్తీగానే ఉంటుంది బేబీ, కాకపోతే వెయిట్ అనేది కొంచెం కొంచెం పెరుగుతూ ఉండాలి ఖచ్చితంగా. సో ఏంటంటే కనుక కొంతమంది టెన్ కేజీస్ పెరగకపోయినా, ఎయిట్ కేజీస్ పెరిగినా, సెవెన్ కేజీస్ పెరిగినా బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు. సో మీకు స్కానింగ్స్లో కానీ మీ డాక్టర్ని అస్తమానం కలుస్తూ ఉంటారు కాబట్టి మీ బేబీ హెల్త్ అనేది, మీ హెల్త్ అనేది, మీ బేబీ గ్రోత్, డెవలప్మెంట్ అన్నీ తెలుసుకుంటూ ఉంటారు కాబట్టి భయం ఏమీ లేదు, మీరేం భయపడక్కర్లేదు. సో ఏంటంటే కనుక కొంచెం ఒబిసిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా టెన్ టు ట్వెల్వ్ కేజీస్ అనేది ఓవర్ వెయిట్ అనేది, అదే వెయిట్ అనేది గెయిన్ అవ్వక్కర్లేదండి. వాళ్ళు ఏంటంటే ఫైవ్ సిక్స్ సెవెన్ కేజీస్ అట్లా గెయిన్ అయినా పర్లేదు, హెల్తీగా గెయిన్ అవ్వాలి. సో చెడ్డ చెడ్డ ఫుడ్ తీసేసుకుని అట్లా గెయిన్ అవ్వడం కాదు, చక్క చక్కగా మంచి milk, leaf green leaf vegetables, fresh fruits, juices, so ఇలాంటివన్నీ తీసుకుని కూడా వాళ్ళు ఏంటంటే చక్కగా హెల్తీగా ఉండాలన్నమాట. కొంచెం ఒబిసిటీ ఉన్న వాళ్ళు. అలానే నార్మల్ పీపుల్ కూడా చక్కగా హెల్తీ డైట్ అనేది తీసుకోవాలి. నార్మల్గా వెయిట్ తక్కువ ఉన్న ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కొంచెం హెల్తీ డైట్ అనేది తీసుకోవాలి. సో తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కనుక కొంతమందికి చాలా అపోహ ఉంటూ ఉంటుంది, నాకు ఉండేదిలేండి బేసిక్గా. సో ఇది నా అపోహ అనమాట. ఏంటంటే నాకు నా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు పొట్ట పెద్దగా కనిపించేసింది. ఫోర్త్ మంత్ అట్లా వచ్చేసరికి కొంచెం పెద్దగా కనిపించేస్తూ ఉండేదన్నమాట. మా రిలేటివ్స్లో ఒకరికి ఏంటంటే వాళ్ళు నేను ఇంచుమించు ఒకలాగానే అనమాట. సో మా రిలేటివ్స్లో ఒకరికి ఏంటంటే అసలు పొట్టే కనిపించేది కాదు. సో నేను భయపడేదాన్ని, ఇదేంటి ఇంటికి అసలు పొట్టే కనిపించట్లేదు, నాకేంటి ఎంత పొట్ట కనిపిస్తుంది అనేసి. సో అసలు ఈ ఏంటంటే కొంతమంది పిల్లలు కొంచెం సన్నంగా ఉన్న, వీక్గా ఉన్న పొట్ట అనేది కనిపించేస్తుంటుంది పెద్ద పొట్ట కింద. సో కొంతమంది పిల్లలు హెల్తీగా ఉన్న వాళ్ళ గ్రోత్ అయి బాగున్నా సరే పొట్ట అనేది కొంతమంది కనిపించదు. సో కనిపించకపోతే, పొట్ట కనిపించకపోతే ఏమనుకుంటారు, బాబాయ్ నా బేబీ సరిగ్గా గ్రోత్ అవ్వట్లేదేమో, ఎదుగుదల లేదేమో అనుకుంటారు. కానీ సో స్కానింగ్స్ ఇవన్నీ మీరు అన్నింటికి పరిష్కారం మంచిగా అయితే స్కానింగ్స్ ఉన్నాయండి. సో స్కానింగ్స్ వాటిల్లో తెలుస్తుంది గ్రోత్ అనేది గట్రా, ఏం భయపడక్కర్లేదు. సో బేబీ డెవలప్మెంట్, గ్రోత్ ఇవన్నీ కూడా స్కానింగ్లో తెలుస్తుంది కాబట్టి ఆచా తూచా తప్పకుండా ఈ స్కానింగ్స్ డాక్టర్ చెప్పినట్టు మీరు స్కానింగ్స్ తీయించుకుంటే కంపల్సరీ మీకు డౌట్స్ అనేవి ఉండవు. అసలు ఇలా పెద్దగా చిన్నగా కనిపించటానికి పొట్టల కారణం ఏంటంటే కనుక ఈ మన పొట్ట మీద ఉండే కండరాలు అనేవి టైట్గా ఉంటాయి కనుక అది ఏంటంటే కనుక వాళ్ళ పొట్ట అనేది పెద్దగా అయిపోతుంది అనమాట, చిన్నగానే అట్లా ఉంటుందన్నమాట. వాళ్ళకి కొంచెం బిడ్డ అనేది చక్కగా అట్లా ఉంటుంది కిందకి. సో పొట్ట కండరాలు అనేవి లూజుగా ఉంటే కనుక మనకి నాలుగో నెలల కడుపైనా ఐదో నెలల కడుపైనా పెద్ద పొట్టలా కనిపిస్తుంది. ఇది రీజన్, ఏం కాదు. సో ఇంకొకటి ఏంటంటే కనుక ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా చూసుకోండి. సో ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటే కనుక ఇంకా హెల్దీ హెల్దీగా ఉంటుందన్నమాట లోపల మీ బేబీ అయితే. సో మీకు ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తే కనుక సో ఆహ్, మీకు అర్థమైపోయి ఉంటుంది. సో, ఆ ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, సో, అలాంటివి వస్తే కనుక నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి ఖచ్చితంగా. సో, అలాంటి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటే మీ బేబీ ఇంకా హెల్తీగా ఉంటుందన్నమాట. సో, ఎందుకంటే బేబీకి వెళ్ళకుండా ఉండదండి. సో, అందుకనేసి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా చూసుకోవాలి. సో, చూసారు కదండి, ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఖచ్చితంగా మీరు మీలో మీరు గమనించుకుంటే కనుక, సో మీరు ఖచ్చితంగా అయితే హెల్తీ బేబీకి welcome చెప్పేస్తారు మీరు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోద్దే. Bye bye.